అప్పుడప్పుడు మనకు మన బాల్యం కావాలనిపిస్తుంది. రచన కొమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి, APSRTC. సిగ్గుపడని చీకు చింతలు లేని బాల్యం బాగుంటుంది. అలాగని ఎప్పటికీ బాల్యంలోనే వయసు ఆగదు గదా మరి. వయసును ఆపే టైం మిషన్లు కనిపెడతారేమో ఇక. స్నేహితులలో కలిసి చేసిన అల్లరులు, కాలువ గట్ల ఏటి వడ్లల్లో కొంటె కేరింతలు, పచ్చని పొలంలో విచిన నవ్వుల పువ్వులు, అన్నీ మరచి ఆనందించిన క్షణాలు. బంగారు బాల్యాన్ని జ్ఞాపకాల దొంతరలో దాచిపెట్టాలి. బాధ్యతలు పెరిగి అలసిన క్షణాలలో దాచిన మధుర జ్ఞాపకాల మధువులు గ్రోలాలి, సేదదీరాలి. కుళ్ళు కుతంత్రాలు మోసం కపటం తెలియని అమాయకపు బాల్యం, ప్రేమ ఆప్యాయతలు పాఠశాలలో చెప్పే నైతికతే జీవితమైన బాల్యం. ఉన్నా లేకపోయినా ఆనందమే తప్ప ఆడంబరాలకై అప్పులు చేయని బాల్యం ఇప్పుడు కావాలంటారు అందరూ. అలా స్వచ్ఛమైన బాల మనసుతో ఇప్పుడు ఉండొద్దని ఎవరన్నారు, కానీ ఉండరు. ఉండే వాళ్ళని పిల్ల చేష్టలని వెక్కిరిస్తారు. ఉందాం రండి ఇప్పుడైనా బాలల్లాగా, అచ్చంగా బాలల్లాగా, స్వచ్ఛంగా స్వచ్ఛంగా.